Hi friends, welcome to my channel Srithan srija 456. Please do subscribe, like and share. ఇదైతే నా శుక్రవారం వ్లాగ్ అనమాట. శుక్రవారం రోజైతే నేను నైట్ షిఫ్ట్ నుంచి వచ్చేసరికి 7 అలా అయిపోయింది. పిల్లల్ని స్కూల్కి పంపించాలి, వంట చేయాలని చెప్పేసి ఫస్ట్ అయితే పిల్లలకి స్నానాలకైతే వాటర్ పెడదామని కట్టెల పొయ్యి అయితే మంట పెట్టాను. కట్టెల పొయ్యి మంట పెట్టేసి వాటర్ అయితే పెడుతున్నాను పిల్లలకి స్నానాలకి. మేము ఎక్కువగా అయితే కట్టెల పొయ్యి మీదనే వాటర్ కాస్తాము. హెల్త్కి కూడా హీటర్ పెడితే అంత మంచిది కాదు, అన్ని నొప్పులు అవుతాయి అని చెప్పేసి. ఇప్పుడైతే కట్టెల పొయ్యి మీద వాటర్ పెట్టేశాను. వాటర్ పెట్టేసిన తర్వాత వంట అయితే ఫస్ట్ అలుకుత చేయాలి.
కట్టెలైతే మా అత్త 1 వీక్ ఒకసారి అయితే కట్టెలైతే తెస్తుంది.
వాకిలు అయితే ఊడుస్తున్నాను. వాకిలు స్పీడ్ స్పీడ్గా అయితే వాకిలు ఊడ్చేయాలి. నాదైతే వాయిస్ అంత కరెక్ట్గా ఉండదు, ఎందుకంటే నిన్న మొన్న హెల్త్ బాగాలేదు, అందుకని తప్పదు కదా. నిన్న మొన్న వీడియోస్ షేర్ చేయట్లేదు, పెట్టట్లేదు. అందుకే ఈరోజైనా పెడదామని చెప్పేసి ఈరోజు పెట్టడానికి పెడుతున్నాను.
నిన్నటి నుంచి ట్రై చేస్తున్నాను వీడియో పెడదామని, వాయిస్ అయితే కరెక్ట్ రావట్లేదు, అందుకే వీడియో పెట్టట్లేదు.
ఇప్పుడైతే మా పిల్లలు అయితే ఎక్కడంటే అక్కడ కట్టెలు తెచ్చేస్తారు, ఏమంటే బొమ్మలు అవన్నీ ఆడుకుంటారు కదా, ఎక్కడ పడితే అక్కడ వేస్తారు. ఇంకా నేను వాకిలు అయితే ఊడుస్తున్నాను. శుక్రవారం రోజు, సోమవారం రోజు ఖచ్చితంగా అలుకుత చేసి దీపం అయితే పెడతాం మేము ఖచ్చితంగా. నైట్ షిఫ్ట్ నుంచి వచ్చి పనులు చేసుకొని పడుకునే వరకు 11, 10:30 అలా అవుతుంది. అసలు నిద్ర సరిపోవట్లేదు. వీడియోస్ చేయాలి, నిన్న మొన్న అందుకే వీడియోస్ కూడా చేయట్లేదు.
ఇంకా చిక్కుడుకాయ చెట్టు ఉన్నందుకైతే ఎక్కువగా ఆకైతే రాలుతుంది. ఆకైతే ఎప్పటిదప్పుడే ఊడ్చాలి, లేకపోతే ఆ పైపులలోకి అయితే వెళ్తుంది. మళ్ళీ వాటర్ అయితే జామ్ అయ్యి వాటర్ అయితే పోవు. అందుకనే ఎప్పటిదప్పుడే ఊడుస్తాను. ఈవినింగ్ అండ్ మార్నింగ్ కూడా ఎప్పటిదప్పుడే చెత్త ఎత్తి పడేస్తాను. ఇప్పుడైతే వాకిలు అయితే ఊడ్చేసాను. వాకిలు ఊడ్చిన తర్వాత వంట అయితే చేయాలి. ఇంకా వంట చేయడానికి అని చెప్పేసి బియ్యం అయితే చెరుగుతున్నాను. బియ్యం చాట్లో పోసుకొని చెరిగితే ఉన్న పురుగు ఇంకేమైనా దుమ్ము ఉన్నా పోతుంది. అందుకే చాట్లో పోసుకొని చెరుగుతున్నాను. చెరిగిన తర్వాత అన్నం గిన్నెలోకి బియ్యం పోసేసి కడుగుతున్నాను. బియ్యం అయితే కడిగి బియ్యం 2 సార్లు అయితే కడుగుతాను. కడిగేసి స్టవ్ అయితే వెలిగించి స్టవ్ పైన అయితే పెడతాను.
కట్టెల పొయ్యి పైన అయితే పెడదాం అనుకున్నాను, కానీ వాటర్ కాగేసరికి లేట్ అయింది.
స్టవ్
పైన అయితే పెట్టేస్తున్నాను. స్టవ్ అంటించి పెట్టేసి తర్వాత బయట అయితే బండలు అవన్నీ కడగాలి. బయట బెడ్ సాంపిడి అయితే చల్లాలి. ఇప్పుడైతే ఫస్ట్ నేను వాటర్ అయితే తెచ్చి కడప అయితే కడుగుతున్నాను. ఫస్ట్ కడప కడగాలి. బెడ్ కడిగే ముందు కడప నీట్గా కడుక్కున్న తర్వాత మొత్తం వాటర్ చల్లుకోవాలి.
కడప కడుక్కొని కడప పైన ముగ్గు వేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. పసుపు కుంకుమ కూడా పెట్టుకోవాలి కడప పైన.
ఇప్పుడైతే వాటర్ చల్లుతున్నాను. మీలో ఎవరైనా డ్యూటీకి వెళ్ళే వాళ్ళు ఉన్నారా? నాకైతే నైట్ షిఫ్ట్ నుంచి వచ్చి ఇవన్నీ పనులు చేసుకొని అన్నసరికి ఇంటి పనులు, మళ్ళీ బట్టలు ఉతకాలి, అవన్నీ చేసేసరికి అయితే నా
అసలుకి వీలు అవ్వట్లేదు, నిద్రపోవడానికి కూడా టైం సరిపోవట్లేదు. మళ్ళీ వీడియోస్ కూడా తీస్తున్నాను కదా, అందుకే నిన్న మొన్న ఎక్కువగా నైట్ షిఫ్ట్ ఉన్నందుకే వీడియోస్ తీయలేదు.
వచ్చి పడుకొని పని చేసుకొని అవన్నీ చేసుకునేసరికి టైం అయితే అయిపోతుంది.
ఇప్పుడైతే మొత్తం కడుగుతున్నాను.
మొత్తం వాటర్ చల్లుకొని నీట్గా ఊడ్చాలి, లేకపోతే పిల్లలు అయితే జారి పడతారు. మొత్తం వాటర్ చల్లిన తర్వాత చీపురుతో అయితే ఊడుస్తాను.
మాదైతే బెడ్ అక్కడక్కడ పోయి మొత్తం పొయ్యి ఉంటుంది, మొత్తం దుమ్ము లేసినట్లుగా. అదంతా వాటర్ పోయి బెడ్ అయితే లేస్తుంది. దాన్ని అయితే నెక్స్ట్ మంచిగా అయితే చేపియాలి, బెడ్డునంతా మంచిగా వేపియాలి. అక్కడైతే కట్టెల పొయ్యి మీద అయితే వాటర్ కాగుతున్నాయి పిల్లలకి. తర్వాత ఇక్కడ బెడ్ లాగా చిన్నగా ఉంది కదా, ముగ్గేసుకున్నాం. అక్కడైతే ఫస్ట్ కడుక్కుంటాను. సాంపిడి చల్లే ముందు అయితే అక్కడ కడుక్కున్న తర్వాత సాంపిడి అయితే చల్లుతాను. అక్కడైతే నీట్గా కడుక్కొని తర్వాత పెద్ద బకెట్లోకి అయితే వాటర్ తీసుకొని బయట అయితే పెడతాను. 2 బకెట్లలో తీసుకుపోతే సాంపిడి అయితే సరిపోతుంది, సాంపిడికి అయితే వాటర్ సరిపోతాయి. ఒక పెద్ద బకెట్లో అయితే వాటర్ తీసుకొని కొంచెమే పెండ ఉంది కాబట్టి కొంచెం కొంచెం కలుపుకుంటున్నాను. పల్చగానే చల్లాలి, ఎక్కువగా చిక్కగా చల్లితే మెత్తం బేట్లు బేట్లు లేస్తుందని పల్చగా కలుపుతున్నాను. కలిపేసి చల్దామని మొత్తం మంచిగా కలుపుతున్నాను. ఇంకా చల్లుతున్నాను బయట అయితే.
అలా కలుపుకొని మగ్గుతో అయితే అలా అంటే మంచిగా కలుస్తుంది పేడ అయితే.
అలా కలిపితే గడ్డ మొత్తం పెండ అయితే మంచిగా కలుస్తుంది. తర్వాత సాంపిడి అయితే చల్లాలి. చల్లడం అయితే అలవాటు అయింది, అందుకే స్పీడ్ స్పీడ్గా అలా చల్లడం అలవాటు అయిపోయి చల్లుతున్నాను.
పెళ్ళికి ముందు అయితే ఇలాంటి పనులు ఏవి చేసేదాన్ని కాదు. పెళ్లి తర్వాత అయితే తప్పదు కదా, అన్నీ చేయాల్సి వస్తుంది, పేడ చల్లడం అన్నీ.
సాంపిడి అయితే చల్లిన తర్వాత మళ్ళీ వంట చేయాలి, పిల్లల స్కూల్ టైం అవుతుంది.
ఇలా అల్కుత చేసిన రోజు అయితే పిల్లలకైతే రెడీ చేసేసరికి అయితే లేట్ అవుతుంది. వ్యాన్ వచ్చి నిలబడేసరికి కూడా పిల్లల్ని అయితే రెడీ అవ్వరు. వ్యాన్ వచ్చి నిలబడుతుంది రోజు.
చల్లడం అయితే అయిపోతుంది, దగ్గరికి వచ్చింది. ఆడి వరకు చల్లితే అయిపోతుంది అంతే. మా వాకిలి పెద్దగా ఏమి ఉండదు, బయట కూడా చిన్నగానే ఉంటుంది.
మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే ఇంతకంటే పెద్దగా ఉంటుంది, కానీ అక్కడైతే ఒక్కసారి కూడా చల్లలేదు.
తర్వాత ముగ్గు ఇదైతే మంచిగానే వేసాను.
ముగ్గు బార్డర్ ముగ్గులు అయితే బాగానే వచ్చు. నేను బార్డర్ ముగ్గులు అయితే బాగానే వేస్తాను.
ముగ్గు అయితే నాకు ఇట్లా బార్డర్ ముగ్గులు అయితే బాగానే వచ్చు, చుక్కల ముగ్గులు ఎక్కువగా రావు. ఎక్కువగా అయితే బార్డర్ ముగ్గులే వేస్తాను, కానీ చుక్కల ముగ్గులు వేస్తే ఇంటి ముందర మంచిది అంటారు, అవైతే రావు, ఇవే వేస్తాను నేనైతే. మా అత్త అయితే అవి వేస్తుంది, బార్డర్ మొత్తం చుక్కల ముగ్గులు వేస్తుంది మా అత్త అయితే.
చుక్కల ముగ్గులు వేస్తే అయితే ఇంట్లోకి లక్ష్మీదేవత వస్తుంది అంటారు కదా.
నేనైతే ఇంకా ముగ్గు వేస్తున్నాను స్పీడ్ స్పీడ్గా.
ఇలాంటి ముగ్గులు వేస్తే ఎక్కడైనా పార్టిసిపేషన్లో కూడా మనం పార్టిసిపేట్ చేయొచ్చు, అక్కడ కూడా ఫస్ట్ ప్రైజ్ గెలవచ్చు మనం.
ఎక్కువగా అయితే ఇదే ముగ్గు వేస్తాను నేను, నాకు ఇది ఇంకొకటే వచ్చు ఎక్కువగా. ఇంకా కొత్తగా వేయాలనుకుంటే అయితే ఫోన్లో చూసి యూట్యూబ్లో చూసి అయితే సెర్చ్ చేసి వేస్తాను.
లిటరల్గా చెప్పాలంటే నాకు పెళ్ళి ముందు ఏ వర్క్ ఏ పని చేయడం వచ్చేది కాదు. పెళ్లి తర్వాతనే అన్నీ నేర్చుకుంటున్నాను నేనైతే.
ముగ్గు అయితే వేయడం అయితే అయిపోతుంది. తర్వాత పసుపు కుంకుమ పెడదామని చెప్పేసి పసుపు కుంకుమ అయితే తెచ్చాను. మొత్తం ముగ్గు వేసిన తర్వాత పసుపు కుంకుమ అయితే పెట్టాలి.
అప్పుడు మంచిగా అనిపిస్తుంది, ముగ్గు కళ వస్తుంది.
ఇంకా ఇలాంటి ముగ్గులు అయితే మనం చాలా నేర్చుకోవాలి. వేసిన ముగ్గు మళ్ళీ వేయకుండా.
ముగ్గేసిన తర్వాత సైడ్ బార్డర్ ముగ్గులు కూడా వేస్తే ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఎప్పుడైనా నేను ముగ్గేసిన తర్వాత సైడ్వి బార్డర్ ముగ్గులు అయితే ఖచ్చితంగా వేస్తాను. అప్పుడే ముగ్గుకు అందం కొడుతుంది.
సైడ్ ముగ్గు అయితే యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను, చాలా మంచిగా ఉంటాయి. నాకైతే ఇది వీలైంది, ఇది వేసాను.
నేను ఒక వీడియో చేశాను, నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. అది నా హెయిర్ కేర్ రొటీన్, హెయిర్కి ఏమేం అప్లై చేసుకుంటాను, నా హెయిర్ ఎందుకు అలా ఉందని చెప్పేసి. దాన్ని అయితే మీరు ఖచ్చితంగా చూడాలి. తర్వాత పసుపు కుంకుమ అయితే పెడుతున్నాను నేను.
పసుపు కుంకుమ పెడితేనే ముగ్గుకైతే అందం అనేది వస్తుంది. ఇంకా సైడ్ బార్డర్లకు కూడా అయితే పసుపు కుంకుమ పెడితే ఇంకా కొంచెం మంచిగా అనిపిస్తుంది అనేసి సైడ్ బార్డర్ కూడా పసుపు కుంకుమ అయితే పెడుతున్నాను. ఇంకా ముగ్గు వేయడం అయితే అయిపోయింది. ముగ్గు అయితే చాలా బాగా వేసానని అనుకుంటున్నాను నేనైతే. ఇంకా తర్వాత ఇల్లు ఊడ్చాలి. ఇల్లు అయితే ఊడ్చేసి మొత్తం తూడ్చాలి. ఇల్లు అయితే ఊడుస్తున్నాను. మా పిల్లలు అయితే చెత్త అయితే చాలా వేస్తారు. డైలీ ఒక 4-5 టైమ్స్ అయితే ఊడుస్తాను. ఇంకా స్కూల్కి పోకపోతే అయితే ఇంకా 10 టైమ్స్ అయినా ఊడవాల్సి వస్తుంది ఖచ్చితంగా. ఇంకైతే ఇప్పుడు ఇల్లు అయితే ఊడవాలి. మొత్తం 4 రూమ్లు ఊడ్చేసి మొత్తం 4 రూమ్లు తుడవాలి.
డైలీ అయితే ఇల్లు అయితే ఏం తుడవను నేను. డైలీ ఇల్లు ఊడుస్తాను, మొత్తం 4 రూమ్లు అయితే ఊడుస్తాను, కానీ తుడవను నేనైతే.
నేనైతే ట్రైపాడ్ అయితే కొనుక్కున్నాను. ఎందుకో ట్రైపాడ్ లైట్ అనేది ఈజీగా ఊడి పడిపోతుంది, అందుకే మళ్ళీ రిటర్న్ పెట్టాను. నెక్స్ట్ అయితే ట్రైపాడ్తో వీడియోస్ తీయాలి.
మీరు ఏదైనా మంచి ట్రైపాడ్ని సజెస్ట్ చేయండి నాకు.
ఇదైతే ట్రైపాడ్తోనే తీసిన వీడియో, మళ్ళీ రిటర్న్ పెట్టాను ట్రైపాడ్ని అయితే.
నేనైతే ట్రైపాడ్ మీషోలో అయితే తీసుకున్నాను.
అది కూడా అన్ప్యాకింగ్ వీడియో అయితే చేస్తాను.
అదైతే మా ఫ్రెండ్ శాంటా గిఫ్ట్ ఇచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది.
ఇంకా ఇల్లు అయితే ఊడవడం అయిపోయింది. తర్వాత ఇల్లు అయితే తుడవడానికి ఒక జగ్గులో అయితే వాటర్ తీసుకొని దానిలో లిక్విడ్ కలిపి వాటర్ అనేది చల్లేసి తుడుస్తున్నాను.
నాకైతే ఎక్కువగా పని ఉన్నప్పుడు మాత్రమే ఇలా తుడుస్తాను. లేకపోతే అయితే బకెట్లో వాటర్ తెచ్చుకొని తుడుస్తాను ఇల్లు అయితే.
ఇల్లు అయితే తుడుస్తున్నాను. ఇంకా 4 రూములు తుడవాలి, ఖచ్చితంగా తుడుస్తాను. ఎందుకంటే ఈ ముందల కనిపించే రూమ్లో అయితే మా దేవుడు ఉంటాడు, దాని పక్కన కనిపించే రూమ్లో బాలమ్మ గుడి ఉంటుంది. అందుకని అన్ని రూమ్లు ఖచ్చితంగా తుడుస్తాను. తర్వాత పాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి పాలను తోడేద్దామని ఒక చెంబులోకి అయితే తీస్తున్నాను. అవన్నీ తోడేయాలి. పిల్లలకైతే పాలు తీసి పక్కకెట్టాను. మాకైతే టీ చేస్తున్నాను. మేమైతే ఆవు పాలే తాగుతాము. ఆవు పాలతోనైతే చాయ్ అయితే కాసిన. చాయ్ తర్వాత అన్నం అయితే అయ్యింది. ఇంకా ఇప్పుడు కర్రీ చేద్దామని కర్రీకి అయితే ఉల్లిగడ్డలు వేసి పిల్లలకు స్నానం చేపిద్దామని వేళ్ళీళ్ళకైతే తోడుతున్నాను. వేళ్ళీళ్ళు పిల్లలకి. లోపల స్టవ్ పైన అయితే ఉల్లిగడ్డలు అయితే ఉడుకుతున్నాయి. ఆ ఉడికేలోపు స్నానం చేపిద్దామని వాటర్ అయితే పెట్టాను బయట. తర్వాత టమాటా వేసి కొంచెం కరివేపాకు వేసి పసుపు వేసి కలిపి మళ్ళీ అల్లం వెల్లిగడ్డ వేసాను. కొంచెం మగ్గనియాలి అల్లం వెల్లిగడ్డ వేసిన తర్వాత.
తర్వాత ఇంక ఇప్పుడైతే ఆ వంకాయలు అయితే వేస్తున్నాను. వంకాయ ఒక్కటే వేసాను, ఆలు లేకున్నది. ఆలు వేద్దాం అనుకున్నాను కానీ ఆలు లేకున్నది. పిల్లలకు స్కూల్ టైం అవుతుందని చెప్పేసి ఇంకా వంకాయ ఒకటే చేశాను. తర్వాత మిరపొడి వేసి కొన్ని వాటర్ పోసేసి ఉప్పు అయితే వేసి కలిపి పొయ్యి మీద అయితే పెట్టాను. మా పాప కైతే గొలుసులు లేవని చెప్పేసి చాలా డేస్ నుంచి ఏడుస్తుంది. ఇంకా చిన్నగైనా పర్లేదు అని చెప్పేసి ఇంట్లో ఉన్నవైతే పెట్టాను. ఇంకా అప్పుడైతే అందుకే హాయ్ అని చెప్తుంది. ఎక్కువగా అయితే వీడియోలల్లో రాదు, కనిపించదు. వీడియో తీస్తుంటే ఏడుస్తుంది. ఇంకా గొలుసులు పెట్టినా అని చెప్పేసి సంతోషంతో అప్పుడైతే హాయ్ అని చెప్తుంది. పిల్లలకైతే ఇంకా తినిపించేసి లంచ్ అయితే పెట్టి పంపించాను పిల్లలని. తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేస్తున్నాము. ఇప్పుడైతే ఖచ్చితంగా పువ్వులు పెట్టే పూజ చేయాలంటారు దేవునికి. ఎందుకో కదా, పువ్వులు కొన్నైనా పెట్టాలి, ఉత్తగా అయితే పూజ చేయొద్దని అంటుంటారు. అందుకనే పూలు అయితే పెట్టాము. తర్వాత మొత్తం ఆ దీపం ముట్టించేటివి అవన్నీ కడిగి మొత్తం నీట్గా కడిగాను. తర్వాత దీపం అయితే ముట్టిద్దామని చెప్పేసి ఆ దాంట్లో ఆయిల్ పోసి అగరబత్తి ముట్టించి దీపం అయితే ముట్టించాము.
ఇంకా ఇక్కడ ముట్టించిన తర్వాత బాలమ్మ గుడి దగ్గర కూడా దీపం అయితే ముట్టించాలి. మేము
పూజ అయితే చేస్తున్నాము. మేము మండే ఫ్రైడే ఖచ్చితంగా పూజ చేస్తాము. ఎందుకంటే మా ఆయన శివమాల వేస్తాడు కాబట్టి మండే అయితే పూజ చేస్తాం. 1 ఇయర్ నుంచే మండే పూజ చేస్తున్నాం. ఎందుకంటే మా ఆయన 1 ఇయర్ బ్యాక్ ఒకసారి మాత్రమే మాల వేశాడు. ఈసారి కూడా వేస్తాడు 21 డేస్లో.
ఇంకా మా దేవుని గుడిని అయితే మేము ఇలా పెట్టుకున్నాం. మీకైతే నచ్చిందా?
ఇదైతే మా దేవుని గుడి చిన్నగా ఉంటుంది.
నాకైతే చాలా ఇష్టం.
ఇంకా ఇదైతే మా బాలమ్మ గుడి. ఇది శుక్రవారం శుక్రవారం ఖచ్చితంగా పూజ చేస్తాము. బాలమ్మ గుడి అని ఐడియా ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఇది ఎక్కువ మందికి అయితే ఉండదు దేవత.
ఈ దేవతకైతే స్పెషల్ బండారి బొట్టు, పసుపు బొట్టు. ఈ పూజ చేసినప్పుడు ఖచ్చితంగా పసుపు బొట్టు అయితే పెట్టుకుంటాము.
ఇంకా ఇక్కడ కూడా పువ్వులు పెట్టి ఇంకా పూజ అయితే చేసాము, దీపం ముట్టించాము. ఈ దేవునికి అయితే బొట్టు అయితే పసుపు ఉంటుంది, బండారు బొట్టు. ఈ బండారు బొట్టు అయితే పెట్టుకోవాలి. ఇది ఫ్రైడే.